హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Sri Padma's kitchen. ఈరోజు నేను ఒక టిప్ చూపించబోతున్నాను మీ అందరికీ. సోంపు వాటర్తో గ్యాస్ట్రిక్ని తగ్గించుకోవడం అనేది ఎలానో నేను చూపించబోతున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇప్పుడు మనం సోంపు వాటర్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. గ్లాస్లో 1 టేబుల్ స్పూన్ సోంపు వేసుకోవాలండి. Hot water, half litre hot వాటర్లో 1 టేబుల్ స్పూన్ సోంపు వేసుకోవాలి. ఇలా సోంపు వేసుకొని ఓవర్ నైట్ దీన్ని ఇలా వదిలేయాలి. దీని మీద మూత పెట్టుకోండి, మూత పెట్టకుండా ఉంచకండి. వాటర్లో మనం సోంపు వేసి ఉంచాం కదా, ఆ వాటర్ని ఇలా సోంపు మొత్తం ఫిల్టర్ చేసుకొని ఎర్లీ మార్నింగ్ బ్రష్ చేసిన తర్వాత కానీ బ్రష్ చేయకముందు కానీ తాగొచ్చు. ఇలా తాగడం వల్ల మనకి గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అనేది కొంతవరకు మనకి తగ్గుతుంది. సో మీకు ఈ టిప్ నచ్చితే ట్రై చేయండి. Thank you for watching.